యాకోబు పత్రిక 1వ అధ్యాయం 5 నుంచి 8 వచనాలు.
మీలో ఎవనికైనను జ్ఞానము కొదువుగా ఉన్న ఎడల అతడు దేవుని అడగవలెను, అప్పుడది అతనికి అనుగ్రహింపబడును. ఆయన ఎవనిని గద్దింపక అందరికిని ధారాళముగా దయచేయువాడు. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడగవలెను. సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలియుండును. అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనను దొరుకునని తలంచుకొనరాదు.
దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడిన మాట, అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ఈరోజు దేవుని యొక్క దీవెనలు ఎవరికి ఉంటాయి, దేవుడు ఎవరిని దీవిస్తాడు అనేటువంటిదే మనం దేవుని యొక్క వాక్యంలో నుంచి చూడబోతున్నాం. తనకేమైనా దొరుకునని, ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ఎవరికి దేవుడు ఇస్తాడు అంటే అందరికి ఇవ్వడు. చాలా సందర్భాల్లో దేవుని దగ్గరికి వచ్చి ప్రార్థన చేస్తుంటాం, కాబట్టి నాకు దేవుడు ఇస్తాడు. కాదు కాదు, బైబిల్లో వ్రాయబడింది తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. అంటే ప్రభు అందరికి ఇస్తాడా? అందరికి ఇవ్వడు. ఎవరికి ఇస్తాడు? బైబిల్లో చాలా స్పష్టంగా వ్రాయబడింది. ప్రభు ఇచ్చేటువంటి వారికి కొన్ని లక్షణాలు ఉంటాయి. ఆ లక్షణం ఏంటో ఈరోజు మనం దేవుని యొక్క వాక్యంలోంచి మనం చూడబోతున్నాం. ఈ యాకోబు పత్రికను రాసింది యేసు ప్రభు యొక్క సహోదరుడు. అంటే మరియమ్మకు యేసు ప్రభు తర్వాత కుమారులు కుమార్తెలు జన్మించారు. వారిలో ఒక వ్యక్తి యాకోబు. ఈ యాకోబు బైబిల్లో మనం చూస్తే యేసు ప్రభు యొక్క సహోదరుడని మత్తయి సువార్త 13:55లో మనం చూస్తాం. ఈ యొక్క యాకోబు యేసు ప్రభు జీవించిన దినాల్లో యేసు ప్రభు నమ్మలేదండి.
ఎప్పుడైతే యేసు ప్రభు చనిపోయి తిరిగి లేచాడో, లేదా యేసు ప్రభు పరిచర్యలో దేవుడు జరిగించిన కార్యాలు చూశాడో, మెల్లిగా ఆయన యొక్క మనసు మారి దేవుని వైపు తిరగడం ప్రారంభించాడు. యేసు ప్రభు దేవుడని నమ్మాడు. ఎంతవరకు ఎదిగాడంటే యెరూషలేములో ఉన్నటువంటి సంఘానికి ఆయనే చాలా ప్రథమమైనటువంటి వ్యక్తిగా ఉండేవాడు. He was a pillar in the church of Jerusalem. యెరూషలేము దేవాలయంలో ఆయన ఒక మూల స్తంభముగా ఉండే స్థాయికి అతని ఆత్మీయ జీవితం ఎదిగిపోయింది. దేవుని బిడ్డలారా, ఒకప్పుడు నమ్మనటువంటి వ్యక్తి యేసు ప్రభును ఆ తర్వాత నమ్మాడు. సంఘములో ఒక స్థాయికి దేవుని ద్వారా హెచ్చించబడ్డా. ఎంత స్థాయికి ఎదిగాడంటే, ఇప్పుడు యాకోబు పత్రికను రాస్తే యాకోబు ఒక లెటర్ రాశాడు. ఆ లెటర్ను తీసుకొని వచ్చి దేవుడు బైబిల్ గ్రంథంలో పెట్టాడండి. అంటే మన జీవితం ఏ రకంగా ఉండాలంటే దేవుని నమ్మని స్థితిలోంచి దేవుని నమ్మాలి, దేవుని సంఘంలో దీవెనకరంగా ఉండాలి, అనేకులకు దీవెనకరంగా మారేటువంటి యాకోబులుగా మనం తయారవడం దేవుని యొక్క ఉద్దేశం. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ యాకోబు జీవితము మనకు ఒక సవాలుగా ఉంది. యాకోబు దేవుని నమ్మలేదు, దేవుని నమ్మలేదని బైబిల్ చాలా స్పష్టంగా చెబుతుంది. కానీ ఆ నమ్మనటువంటి యాకోబు నమ్మి సంఘములో ఒక ప్రముఖమైన స్థానంలోనికి వెళ్ళి ఈ దినాన, ఆ దినాన ఉండేటువంటి సంఘానికే కాదు, ఈ దినాన ఉండేటువంటి మనకు కూడా ఆయన పత్రికలు దీవెనకరంగా ఉన్నాయి. యాకోబు రాసిన ఈ పత్రిక దీవెనకరంగా ఉంది. దేవుని బిడ్డలారా, ఎవరికి రాశాడంటే మొదటి వచనంలో రాయబడింది, అన్య దేశముల యందు చెదరియున్న 12 గోత్రముల వారికి శుభమని చెప్పి వ్రాయునది. అంటే ఆయా ప్రాంతాల్లో చెదిరిపోయిన వారికి దేవుని యొక్క సేవకుడైన యాకోబు ఈ ఉత్తరం రాస్తుంటున్నాడు. దేవుని బిడ్డలారా, హెబ్రీ 11 విశ్వాసానికి సంబంధించిన, లేదా హెబ్రీలకు రాసిన పత్రికలో విశ్వాసానికి సంబంధించిన అనేకమైన విషయాలు మనం చూస్తాం. కానీ యాకోబు పత్రికలో కూడా అనేకమైన విశ్వాసానికి సంబంధించిన విషయాలు మనం బైబిల్లో గమనిస్తూ వస్తాం. యాకోబు పత్రికలో విశ్వాసానికి లేకపోతే ఆత్మీయ జీవితం బలపరచబడ్డానికి అనేకమైన సూచనలు ఎందుకు రాశాడు అంటే, అసలు బ్యాక్గ్రౌండ్ మనం చూసాం కదా, 12 గోత్రాలు చెదిరిపోయారంట. చెదిరిపోయిన తర్వాత వాళ్ళు ఆయా ప్రాంతాల్లో కష్టాన్ని, ఒంటరితనాన్ని, వేదనను, అరే దేవుని నమ్మిన తర్వాత కదా మేము ఇలా చల్లా చెదురైపోయాం అనేటువంటి ఒక భయంకరమైనటువంటి నిరాశ, నిస్పృహ, శ్రమల మధ్య ఉండగా వారిని బలపరుస్తూ రాసినటువంటిదే యాకోబు పత్రిక. మరి యాకోబు అంటున్నాడు మొదటి అధ్యాయంలోనే, దేవుడు ఎవరి ప్రార్థన వింటాడు? కేవలం యెరూషలేములో ఉండేవారి ప్రార్థనేనా, లేకపోతే ఆ శిష్యులు అపోస్తలుల దగ్గర ఉండేవారి ప్రార్థనేనా? ఎవరి ప్రార్థన వింటాడు? బైబిల్లో వ్రాయబడింది, ఎవరైతే బైబిల్లో చూడండి, ఇప్పుడు చదువుదాం 7వ వచనం, అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు గనుక ప్రభు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ఇక్కడ దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, అసలు ఒక తలంపే ఉండకూడదంట. ప్రార్థన చేసిన తర్వాత దేవుడు నాకు ఇస్తాడనే తలంపే పెట్టుకోకూడదంట కొంతమంది. అలాంటి వారిలాగా ఉండకూడదని ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. అట్టి మనుషుడు ద్విమనస్కుడై, అంటే రెండు మనస్తత్వాలు కలిగిన వ్యక్తి జీవితంలో దేవుడు ఏదైనా ఇస్తాడు అనేటువంటి ఆశ కూడా ఉండకూడదంట, తలంపు కూడా ఉండకూడదంట. దేవుని బిడ్డలారా, చాలా వెయిటెడ్ వర్డ్స్ ఇక్కడ వాడినట్టుగా మనం చూస్తాం. తనకేమైనా దొరుకునని. ఈరోజు ఒక పాట పాపులర్ అయింది కదా, ఏమైనా చేయగలడు. కానీ ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. దేవుని యొక్క బిడ్డగా నువ్వు ప్రార్థన చేసిన తర్వాత నీ జీవితంలో దేవుడు ఇస్తాడనే తలంపు పెట్టుకోవద్దు అంటున్నాడు. అరే అదేంటిది, దేవుని దగ్గర ప్రార్థన చేసిన తర్వాత దేవుడు ఇస్తాడనే తలంపు ఉండాలి కదా. దేవుని యొక్క వాక్యం చెప్తుంది, అందరి ప్రార్థనకు దేవుడు జవాబు ఇవ్వడు, నీ తలంపుల ప్రకారం దేవుడు జవాబు ఇవ్వడు. ఎవరి జీవితాల్లో జవాబు ఇస్తాడంటే ద్విమనస్సుగా ఉండనటువంటి రెండు మనస్తత్వాలు కలిగిన వ్యక్తిని దేవుడు ఎప్పుడు కూడా ప్రార్థనకు జవాబు ఇవ్వడు. అలాంటి వ్యక్తి యొక్క ప్రార్థనకు జవాబు ఇవ్వనుగాక ఇవ్వడు. దేవుని బిడలారా, ద్విమనస్కు కలిగిన వ్యక్తి ఎవరు అని మనము ఈరోజు దేవుని యొక్క వాక్యంలో నుంచి కొన్ని మాటలు మీ ఎదుట నేను ఉంచాలని కోరుతూ ఉన్నాను. దేవుని బిడ్డలారా, ఇక్కడ గమనిస్తే బైబిల్లో వ్రాయబడింది ద్వంద్వ మనస్సు, ద్విమనస్సు అనేటువంటి పదజాలం ఇక్కడ మనం చూస్తాం. కొన్ని లేటెస్ట్ తెలుగు ట్రాన్స్లేషన్లో ద్వంద్వ మనస్సు అని ఉంటుంది, ఇక్కడైతే ద్విమనస్కు. రెండు కూడా ఒకటే, రెండు కూడా ఒకటే అర్థాన్ని ఇస్తాయి. రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు. ఏంటి రెండు రకాలైన మనస్తత్వాలు చూడండి, ఆరో వచనం. అయితే అతడు ఏమాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగవలెను. ద్వంద్వ మనస్సు ఉండే వ్యక్తికి ఉండేటువంటి లక్షణం ఏంటంట, సందేహం ఉంటుందంట, ప్రార్థన ఉంటుందంట. సందేహం ఉంటుంది, ప్రార్థన ఉంటుంది. అంటే ప్రార్థన చేస్తాడు, ప్రార్థన చేసినంత ఎట్లా ఇస్తాడు దేవుడు? ఎవరి ద్వారా ఇస్తాడు? ఇస్తాడో ఇవ్వడో, వస్తుందో రాదో. అంటే ప్రార్థనలో దేవా నువ్వు ఇస్తావు ప్రభా, నాకు దయచే ప్రభా, నాకు దయచే ప్రభా. కానీ ప్రార్థన చేసేటప్పుడే కొంతమంది తలంపు ఉంటుంది, దేవుడు ఇస్తాడో ఇవ్వడో, దేవుడు దయచేస్తాడో దేవుడు దయచేయడో. ఇది ద్విమనస్కం. అంటే ప్రేయర్ లైఫ్ను అఫెక్ట్ చేస్తుంది. ప్రార్థన జీవితాన్ని రెండు రకాలైనటువంటి మనస్తత్వాలు కలిగిన వ్యక్తి జీవితము అటాక్ చేయబడుతుంది. అంటే నీ జీవితంలో ప్రార్థన చేసిన తర్వాత ఒకే మనస్సును కలిగి ఉండాలి, ఒకే మనస్సు కలిగి ఉండాలి. ఆ మనస్సు ఏంటంటే, నీవు ప్రార్థన చేసావా, ఇక దేవుని అడిగావా, ఇక దేవుడు ఇస్తాడు. ఇక తలంపు ఏదొచ్చినా దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు, దేవుడు ఇస్తాడు. ఆయనకు అసాధ్యమైనది ఇదే. మళ్ళీ సాతాను అంటాడు, ఎలా ఇస్తాడు, ఇన్ని రోజులు లేదు కదా. అవును, వెంటనే మనకు తలంపు వస్తుంది. ఇలాంటి తలంపు మధ్య ఉంటే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది ఏమీ కూడా దొరకదంట. బైబిల్ అందుకే చెప్తుంది, ఒకే సమయంలో రెండు విరుద్ధమైన ఆలోచనలు ఉండడం ద్విమనస్కం. ఒకే సమయం అంటే ప్రార్థన చేస్తున్నాం, ప్రార్థనా సమయం అందరం ప్రార్థన చేస్తున్నాం, కానీ నీ ప్రార్థనలో ఒకవైపు దేవుని అడుగుతూ ఉంటాం, మళ్ళీ ఒక తలంపు వస్తుంది, దేవుడు ఇస్తాడో ఇవ్వడో, అవును కదా, ఇన్ని రోజులు ఇవ్వలేదు కదా, ఈ తలంపులు వచ్చాయనుకుందాం. బైబిల్లో వ్రాయబడింది ద్వంద్వ మనస్సు.
అది మొదటిది. అంటే నీ ప్రార్థనా జీవితాన్ని ప్రభావితం చేసేటువంటి మనసు ద్వంద్వ మనసు. అంటే నువ్వు ప్రార్థన చేస్తుంటావు కానీ తలంపులు కూడా వేరుగా ఉంటాయి. అసలు మనస్సు అంటే ఏంటి తెలుసా? నీలో పుట్టేటువంటి ఆలోచనలు, కోరికలు. నీలో పుడుతుంటాయి చాలా రకాలైనటువంటి కోరికలు. ఈ కోరికల విషయంలో సాతాను ఏం చేస్తాడు తెలుసా? దేవుడు ఇస్తాడనే కోరికలోంచి ఎలా ఇస్తాడు అనే దానికి తీసుకెళ్తాడు. చూసారా? ఈ రెండు ఒకేసారి పని చేస్తుంటాయి. బైబిల్లో వ్రాయబడింది ఇది ద్వంద్వ మనస్సు. అది మొదటిది. అంటే నీ యొక్క ప్రార్థనా జీవితాన్ని ద్వంద్వ మనస్సు ప్రభావితం చేస్తుంది. రెండవదిగా చూడండి 7వ వచనం, అట్టి మనుష్యుడు ద్విమనస్కుడై తన సమస్త మార్గముల యందు అస్థిరుడు. అంటే అట్టి మనస్సు కలిగిన వ్యక్తి తన దైనందిన ప్రార్థనలోనే కాదు, బైబిల్లో వ్రాయబడింది తన సమస్త మార్గముల యందు. ఇందాక 6వ వచనంలో ఏమని చెప్పాడు? ప్రార్థనలో, ప్రార్థన జీవితాన్నే కాదు అటాక్ చేసేది. ఈ వ్యక్తి జీవితం ప్రతి చోట అదే రకంగా సాతాను మార్చేస్తాడు. ఒకవేళ ఇక్కడ ఒక గ్లాస్ పెట్టాను అనుకుందాం. ఈ గ్లాస్లో ఒక సగం వరకే నీళ్లు ఉన్నాయనుకుందాం. నీ మనస్సు ఏ రకంగా ఉంటుంది అనేది చెప్తాను నేను. మనస్సుకు ఉండేటువంటి లక్షణం ఏంటి అని చెప్తాను. ఒకవేళ ఆ గ్లాసును మనం చూసామనుకో, ఆ గ్లాసులో సగం నీళ్లు ఉన్నాయని చెప్తే అది ఒక రకమైన మనసు. సగం నీళ్ళే ఉన్నాయి, ఆ పైన చాలా ఖాళీ ఉంది అని చెప్తే అది ఇంకొక రకమైన మనసు. అంటే ఒక మనసు ఏం చేస్తుందంటే నిండిన దాన్ని చూస్తుంది, ఇంకొక మనసు దేన్ని చూస్తుంది అంటే లేని దాన్ని చూస్తుంది. నీ జీవితం లేని దాన్ని చూసేటువంటిదైతే, ఖచ్చితంగా నీ మనసు సరిగా లేదు. ఒకసారి ఒక వ్యక్తి రోజా పువ్వును పట్టుకున్నాడంట. రోజా పువ్వును పట్టుకొని, అబ్బా రోజా పువ్వు చాలా బాగుంది, భలే కలర్ కదా ఇది, ఇది లేయర్ లేయర్గా ఉంటుంది, చూడముచ్చటగా ఉంటుంది, అందుకే దీన్ని మన దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ తన యొక్క ఛాతి పైన పెట్టుకున్నాడు, ఇది చాలా అద్భుతంగా ఉంటుంది అని అంటూ ఉంటే ప్రక్కనున్న వ్యక్తి అని అంటే, ఏం బ్రదర్ ఏంది ఆ రోజా పువ్వుని చూస్తున్నా దాని కింద ముళ్ళులు ఉన్నాయా చూడలేదే నువ్వు అన్నాడంట. అంటే ఈ వ్యక్తి యొక్క మనస్తత్వం ఏంటంటే ఆ మంచి కలర్ ఉండేటువంటి పుష్పాన్ని చూడడు, లేదా ఆ లేయర్స్ లేయర్స్గా పుష్పం వచ్చిందే దాన్ని చూడడు. ఇది ఇంత గొప్ప స్థాయిలో ఒక ప్రధానమంత్రి ఛాతి పైన పెట్టుకున్నాడే, కోటు పైన పెట్టుకున్నాడే అనుకోడు. ఆ దానికి ఉన్నటువంటి ఒక ముళ్ళును చూస్తాడు. అంటే ఆ వ్యక్తి ఎలాంటి మనస్తత్వం అంటే తన జీవితంలో ఎప్పటికి కూడా తన మనసులో ముళ్ళు స్వభావం కలిగి ఖాళీ వాటిని చూసే వ్యక్తిగానే ఉంటాడు. దేవుడు ఆ పువ్వును ఇంత అద్భుతంగా చేశాడే అనేటువంటిది ఉండదు, అంత ఆలోచన ఉండదు, దాంట్లో ఉన్నటువంటి ముళ్ళునే చూస్తూ ఉంటాం. దేవుని బిడ్డలారా, ద్విమనస్కు ఎలాంటిది తెలుసా? నీ ప్రార్థనా జీవితాన్నే కాదు, ప్రతిరోజు నీ జీవితాన్ని అది ప్రభావితం చేస్తుంది. ప్రతిరోజు నీ జీవితాన్ని అది ప్రభావితం చేస్తుంది. అందుకే అంటున్నాడు, ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి మనం. అంటే నీ జీవితంలో ఒక నెగిటివ్ థాట్, ఒక నెగిటివ్ థింకింగ్, ఇంకా నా జీవితం ఇంతే, నేను ఇంతే అనేటువంటి థాట్ ఉండకూడదు. దేవుని దగ్గర ప్రార్థన చేస్తే దేవుడు ఏమైనా చేయగలడు, ఏ అద్భుతమైనా చేయగలడు అనే తలంపులో నువ్వు ఉండాలి. మరి మరుసటి దినాన ప్రార్థన సమయంలో అదే తలంపు వస్తుంది, సాతాను ఎలా చేయగలడు, దేవుడు చేస్తాడు. దేవుని బిడలారా, ఇదే ఏక మనసు. ఏక మనసు. ద్విమనస్కం అంటే ఏంటి తెలుసా? ఉంటది, దేవుని పైన భక్తి ఉంటది, అదే రకంగా అనుమానం కూడా ఉంటది. దేవుని పైన భక్తి ఉంటది, అవిశ్వాసం కూడా ఉంటది. దేవుని పైన భక్తి ఉంటది, దేవుని ప్రశ్నించే స్థాయికి వెళ్ళిపోతాం. మనం ఎలా ఇస్తాడు దేవుడు అనేటువంటి తలంపులోనికి వస్తాం. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, అది నీ ప్రార్థనా జీవితాన్ని ప్రభావితం చేస్తుంది. రెండవదిగా నీ వ్యక్తిగత జీవితాన్ని, ప్రతిరోజు నీ లైఫ్ స్టైల్ను కూడా అది ప్రభావితం చేస్తుంది. ఎప్పటికీ కూడా ఇలాంటి మనస్తత్వం కలిగిన వ్యక్తి తప్పులే వెతుకుతూ ఉంటాడు. అలాంటి వ్యక్తికి ఏది కూడా దొరకదు. అందుకే ఈరోజు సందేశానికి ఏమని అంశం పెట్టానంటే, నీ మనస్సును బట్టే నీ జీవితంలో దేవుడు కార్యాలు జరిగిస్తాడు. నీ మనస్సు ద్వంద్వమైన మనసా? అలాగైతే దీవెనలు రావు. నీ మనస్సు ఒకే రకంగా దేవుడు నాకు దయచేస్తాడు, దేవుని వాక్యం పైన వాగ్దానం పైన ఎప్పుడైతే స్థిరంగా ఉంటావో అతనికి దొరుకుతుంది, అతనికి దేవుడు దయచేస్తాడు. అట్టి మనుష్యుడు ప్రతి ఏరియాలో స్థిరంగా ఉంటాడు. లేకపోతే గాలితో తల తరంగాలు ఏ రకంగా ఎగిరి పడతాయో ఆ రకంగా ఉంటది. దేవుని బిడ్డలారా, మన జీవితంలో ఇది భయంకరమైన లక్షణం. ప్రార్థన ఉంటది, ప్రార్థన తరువాత ప్రార్థనలో అనుమానం, వేరొక రకమైనటువంటి ఆలోచనలు మన జీవితాల్లో ఉంటే ఏమి కూడా దొరకదు. అందుకే బైబిల్లో తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు. ఇది అర్థం కావడానికి మరొక ఎగ్జాంపుల్ చెప్తాను. ఒక వ్యక్తి అనుకుందాం, ఒక విద్యార్థి, నేను బాగా చదవాలి, బాగా సంపాదించాలి, పేరు ప్రఖ్యాతులు కలగాలి, మంచిగా నేను ఆశీర్వదించబడాలి అనుకునే వ్యక్తి, అతని జీవితంలో ఇంకొక తలంపు కూడా ఉంటుంది. ఏంటి తెలుసా? నేను ఎప్పుడూ ఫోన్ చూస్తూ ఏదో ఫోన్లో గేమ్లు ఆడుకుంటూ ఫోన్తో నేను గడపాలి అనుకునే వ్యక్తి జీవితంలో ఏది రాదు. అతని కోరిక మంచిదే, ఏంటి? నేను మంచిగా పైకి రావాలి, మంచిగా ఆశీర్వదించబడాలి, దేవుడు నన్ను దీవించాలి, మంచిదే. కానీ నెక్స్ట్ స్టెప్ ఏ రకంగా ఉంటుందంటే, తను ఫోన్తో గడుపుతూ ఉంటాడు, ఫోన్ దగ్గర తన జీవితం. కోరిక మంచిదే, కానీ ఎందుకు జరగడం లేదు అంటే, నీ కోరికను బట్టే నీ పని కూడా ఉండాలి, నీ యొక్క ఆలోచన బట్టే నీ పని కూడా ఉండాలి. దేవుడు ఎట్లా చూస్తాడంటే, నీ మనస్సు ఏ రకంగా ఉంది, నీ తలంపులు ఏ రకంగా. నువ్వు ప్రార్థన చేసావు, బాగానే ఉంది, దేవా నాకు ఇవ్వు అని ప్రార్థన చేసావు, కానీ నీ జీవితంలో దేన్ని బట్టి నువ్వు నీ జీవితాన్ని ముందుకు తీసుకెళ్తున్నావు? నీ ఆలోచనలు నెగిటివ్ ఆలోచనలు, ఒక స్వస్థత నిమిత్తమై, ఒక ఆశీర్వాదం నిమిత్తమై, ఒక దీవెన నిమిత్తమై, ఒక ప్రార్థనకు జవాబు నిమిత్తమై ఒకే రకంగా మనం ఉందాం. ద్విమనస్కులు వాళ్ళ జీవితంలో దేవుడు ఏది కూడా వాళ్ళకి ఇవ్వడు. వాళ్ళు ఏమనుకుంటారంటే, దేవుని దగ్గర ప్రార్థన చేసిన దేవుడు ఇస్తాడు, ఆ తర్వాత నీ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి, ఆ తర్వాత నీ తలంపులు ఏ రకంగా ముందుకు సాగుతున్నాయి, ఆ తర్వాత నీ జీవితంలో నువ్వు ఏ రకంగా ముందుకు అడుగులేస్తాడో దేవుడు దాని వైపు చూస్తున్నాడు. బైబిల్లో ఒక వ్యక్తిని మీద నేను ఉంచాలని కోరుతున్నాను. సంఖ్యాకాండం 14వ అధ్యాయం 24వ వచనం.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశంలో అతని ప్రవేశపెట్టెదను.
నా సేవకుడైన కాలేబు మంచి మనసు కలిగి పూర్ణ మనసుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశములో అతన్ని ప్రవేశపెట్టెదను. దేవుడు అంటున్నాడు, కాలేబు అనేటువంటి ఒక వ్యక్తిని ఐగుప్తులో నుంచి 20 నుంచి 24 లక్షల మంది ఉంటారు. 24 లక్షల మంది బయటకు వచ్చారండి. కానీ కనానులో ప్రవేశించింది ఇద్దరు. అందులో ఒక వ్యక్తిని గురించి చెప్తున్నాడు. దేవుడు 24 లక్షల మందిని బయటికి తీసుకొని వచ్చాడు. దేవుడు వారి పట్ల కలిగిన ఉద్దేశం ఏంటంటే, వాళ్ళు కాలేబు ఏ దేశంలో అడుగు పెట్టాలనో అదే దేశంలో వాళ్ళు అడుగు పెట్టాలని దేవుడు ఉద్దేశించాడు. కానీ బైబిల్లో వ్రాయబడింది, ఇక్కడ చూస్తే కాలేబు ఒక్కడే ప్రవేశించాడు. దేవుని దగ్గరకు వచ్చే ప్రతి ఒక్కరి జీవితాలు అద్భుతాలు ఉంటాయి అంటే ఉండనుగాక ఉండవు. గుర్తుంచుకోండి, ఉండనుగాక ఉండవు. నీ మనస్సును బట్టే నీ జీవితంలో ఆశీర్వాదాలు ఉంటాయి. కాలేబుతో పాటు 23,99,999 మందిని దేవుడు ప్రక్కన పెట్టాడు, లేదా 998 మందిని ప్రక్కన పెట్టాడు. ఎందుకంటే కాలేబు యెహోషువలు వీళ్ళిద్దరిని ప్రక్కన పెడితే ఎందుకు ఇంతమంది ఫిల్టర్ అయిపోయారు? ఎందుకు ఇంతమంది అంటే ఒకటే ఒకటి, వాళ్ళ మనస్సు సరిగా లేదు. దేవుని దగ్గరికి వచ్చే ఎవరిని దేవుడు దీవిస్తాడంటే నీ ప్రార్థనతో పాటు నీ మనస్సు, నీ ప్రతిరోజు జీవితము, నీ మనస్సు, ఈ రెండింటినీ దేవుడు చూస్తాడండి. ఈ రెండు కరెక్ట్గా ఉన్నాయా నీకేమైనా దొరుకుతుంది, నీవేమైనా పొందగలవు, నీవేమైనా ఆశీర్వాదాలను అందుకోగలవు. కానీ నీ యొక్క ప్రార్థన ఒక రకంగా, నీ తలంపులు ఇంకొక రకంగా, నువ్వు దేవుని దగ్గర ప్రవర్తించే విధానం ఒక రకంగా, ఇంకొక రకంగా ఉన్నట్లయితే ఆహా దేవుడు ఇవ్వడు, దేవుడు ఇవ్వడు. లక్షల మంది కదా ప్రక్కన పెట్టాలన్నా ప్రక్కన పెట్టేస్తాడు దేవుడు, అంతే. ఈరోజు నీ జీవితంలో ఉండాల్సింది నీవు ప్రార్థన, నీ ప్రార్థన జీవితం, నీ తర్వాతి ఆలోచనలు, నీ తర్వాత వచ్చేటువంటి తలంపులు. బైబిల్లో వ్రాయబడింది కాలేబును గురించి రెండు విషయాలు చెప్పబడ్డాయి.
నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు కలిగి పూర్ణ మనస్సుతో నన్ను అనుసరించిన హేతువు చేత అతడు పోయిన దేశంలో అతని ప్రవేశపెట్టెదను.
అతన్ని ప్రవేశపెట్టేదను. ఎందుకు? బైబిల్లో వ్రాయబడింది, నా సేవకుడైన కాలేబు. ఎవరంట కాలేబు? దేవుని సేవకుడంట. దేవుని సేవకుడు కాబట్టి ప్రవేశపెట్టబడ్డాడా? లేదు. ఇప్పుడు వాక్యం చెప్పే నన్ను దేవుడు దీవించాలంటే, వాక్యం వినే నిన్ను దీవించాలంటే, నేను వాక్యం చెప్పే వ్యక్తినా నువ్వు వాక్యం వినే వ్యక్తివని కాదు, దాన్ని బట్టి కాదు, నీ మనస్సు ఏ రకంగా ఉంది, నీ మనస్సుకున్నటువంటి లక్షణాలు ఏంటి. It all depends on your mind set. నీ మనస్సు ఏ రకంగా ఉంది. నా సేవకుడైన కాలేబు కాబట్టి నేను ప్రవేశపెట్టలేదు. My servant, no, not because of his portfolio, not because of his position, not because of any other thing, but because of his mind. తన మనస్సును బట్టి. వాక్యాన్ని వింటున్న దేవుని బిడ్డలారా, నేను రక్షించబడినాను, దేవుడు నా జీవితం ఎందుకు చేయలేదు, నేను దేవుని సేవకు ఇది చేస్తున్నాను, నేను దేవుని సేవకు కానుక ఇస్తున్నాను, నేను దేవుని కొరకు ప్రార్థన, ఇవన్నీ కాదు. దేవుడు అంటాడు ఇవన్నీ సరే, నీ మనస్సు, నీ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి, నీ ఆలోచనలు ఏ రకంగా ఉన్నాయి. కాలేబులో రెండు మనస్సుల గురించి ఇక్కడ రాశాడు. అంటే ఒకే మనసు ఏ రకంగా అనేటువంటిది వివరించాడు. చూడండి, నా సేవకుడైన కాలేబు మంచి మనస్సు. ఏమంట? ఏ మనస్సు అంట? మంచి అతని మనస్సును గురించి ఒకే ఒక మనస్సు, ద్విమనస్సు కాదు, ఒకే ఒక మనస్సు. కానీ ఆ మనస్సు ఎలాంటిదంట? మంచి మనస్సు. మంచి మనస్సు అంటే నాకు అర్థం కాలేదు. ప్రభా, మంచి మనసు అంటే చెడు మనసు కూడా ఏదో ఉండాలిగా, ఏదో ఉండాలి. దేన్ని బట్టి నువ్వు దేన్నో మనసులో పెట్టుకొని ఈ వ్యక్తి మంచివాడు అని చెప్తాం మనం, దేన్నో ఒకదాన్ని, అంటే వేరే వాళ్ళలో లేని చెడు ఈ వ్యక్తిలో ఉందని. మరి ఈ యొక్క 22,99,998 మందిలో లేనటువంటిది ఇతరులో ఉందంట. ఏంటి? మంచి మనస్సు అంట. మరి చెడ్డ మనసు ఏంటి? చెడ్డ మనసు ఏంటో చూస్తే ఇతరులో ఉన్నటువంటి మంచి మనసు కనపడుతుంది. ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయం 12 నుంచి 19 వరకు చదువుకుందాం.
కాబట్టి అన్యజనులు నడుచుకొనున్నట్లు మీరిక మీదట నడుచుకొనవలదని ప్రభువునందు సాక్ష్యమిచ్చుచున్నాను. వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత దేవుని వలన కలుగు జీవములో నుండి వేరుపరచబడిన వారై తమ మనస్సునకు
తమ మనస్సుకు కలిగిన వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
వ్యర్థత అనుసరించి నడుచుకొనుచున్నారు.
ఎలాంటి మనసు అంట? వ్యర్థమైన మనసు. మంచి మనసు కాదు ఇది, ఇది చెడ్డ మనసు, ఇది వ్యర్థమైన మనసు. ఇంగ్లీష్ బైబిల్లో చూస్తే ఒక ట్రాన్స్లేషన్ ఉంటుంది, the mind is a bad. ఆ మనసు చెడ్డ మనసు, వ్యర్థమైన మనసు. దేవుని బిడ్డలారా, మంచి మనస్సుని కాలేబుని ఎందుకన్నాడు అంటే చెడ్డ మనసు అతనిలో లేదు. మరి చెడ్డ మనసు అంటే ఏంటి? 17వ వచనం, కాబట్టి అన్యజనులు నడుచుకున్నట్లుగా మీరు ఇక మీద నడుచుకునవలదని ప్రభువునందు సాక్ష్యం ఇచ్చుచున్నాను. మీరు అన్యజనులాగా నడవద్దు. మరి నెక్స్ట్ అంటాడు, వారైతే అంధకారమైన మనసు గలవారై తమ హృదయ కాఠిన్యము వలన తమలోనున్న అజ్ఞానము చేత. రెండు విషయాలు చెడ్డ మనసుకు ఉండేటువంటి రెండు విషయాలు ఇక్కడ చెప్తున్నాను. ఒకటి తమ హృదయము కాఠిన్యము వలన, రెండవదిగా తమలోనున్న అజ్ఞానము చేత. చెడ్డ మనసుకున్నటువంటి లక్షణం ఏంటంటే రెండు ఉన్నాయి. ఒకటి ఏంటంటే బైబిల్లో వ్రాయబడింది కాఠిన్యము, రెండవది ఏంటి తెలుసా? అజ్ఞానము. చెడ్డ మనసులో ఉండేటువంటిది ఏంటి తెలుసా? కఠినపరుచుకోవడం. రెండవదిగా ఏముంటుంది తెలుసా? అజ్ఞానం ఉంటుంది. ఏంటి కాఠిన్యం అంటే ఏంటి? ఎన్నో మన జీవితాల్లో దేవుడు చేసింటాడు, వాటన్నిటిని మర్చిపోయి ఇప్పుడు ఎందుకు దేవుడు ఇవ్వలేదు నాకు? హృదయం కఠినమైపోతుంది మన జీవితాల్లో. అంటే మన జీవితాల్లో దేవుని దగ్గర మన హృదయం కఠినమైన హృదయంగా కనబడుతుంది. హృదయ కాఠిన్యం అంటే వాళ్ళ జీవితాల్లో ఎన్నో కార్యాలు చూస్తూ ఉంటారు, కానీ జీవితాన్ని మార్చుకోరు, జీవితాన్ని మార్చుకోరు. ఎన్నో అద్భుతాలు, ఉదాహరణకు ఇక్కడే చాలా మంది వచ్చి సాక్ష్యం చెప్తూ ఉంటారు. నీకు అనిపిస్తూ ఉంటుంది, నా జీవితంలో ఎందుకు జరగలేదు, నా కుటుంబంలో ఎందుకు జరగలేదు, ఎందుకు జరగలేదు తెలుసా? అద్భుతాలు చూస్తూ ఉన్న, వాక్యం వింటున్నా మన మనస్సును మార్చుకోకుండా ఉంటే నీది చెడ్డ మనసు. నీ జీవితం మార్పు చెందాలి, కఠినంగా ఉండకూడదు. నీ జీవితము, నీ మనస్సు మారాలి. నీ జీవితంలో కఠినమైనటువంటి మనస్సు తొలగిపోయి నీ జీవితం ఎప్పుడైతే ముందుకు సాగుతుందో అది నీ మంచి మనస్సు.
దేవుడు నిన్ను కాపాడుతూ ఉన్నా, దేవుడు నీ జీవితంలో మేలు చేస్తున్నా మార్పు చెందకుండా ఉంటావు చూసావా, అది కఠినం, అది కఠినం. మన జీవితాల్లో చాలా సందర్భాల్లో మనం కఠినంగా మారిపోతాం. ఏ విషయంలో తెలుసా? ఎవరైనా కింద పడ్డారనుకో, అయ్యో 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 అని వాళ్ళ దగ్గర పోయి జాలి చూపిస్తాం, ఎంత కరుణా హృదయం అనిపిస్తుంది. కానీ దేవుడు అంటాడు, మనుషుల దగ్గర మీ హృదయం చాలా స్మూత్గా ఉంది, కానీ నా దగ్గర చాలా కఠినంగా ఉంది. ఎందుకంటే దేవుడు మాట్లాడతాడు, ఇది నీ జీవితంలో ఉండకూడదు, ఇది నీ కుటుంబంలో ఉండకూడదు, ఇది నువ్వు మార్చుకోవాలి, ఇది నీ జీవితంలో ఉండకూడదు అని చెప్పినప్పుడు సరేలే తర్వాత చూద్దాంలే వెళ్ళిపోతావు చూసావా. వెళ్ళిపోయి మళ్ళీ దేవుని అడుగుతావు, ప్రభా నా జీవితంలో ఇది కావాలి. దేవుడు అంటాడు, నీ మనస్సు మారలా, నీకేమి కూడా నేను ఇవ్వలేను. నీ మనస్సు కఠినమైనటువంటిది, నీ హృదయం కఠినమైనటువంటిది. దేవుని బిడ్డలారా, కఠినమైన హృదయం కలిగిన వ్యక్తి కాదు కాలేబు. దేవుడు ఏది చెప్పినా చేసినటువంటి వ్యక్తి కాలేబు. తన జీవితంలో దేవునికి అడ్జస్ట్ అయిపోయినటువంటి వ్యక్తి. నేను ఇంతే, నేను ఇట్లే ఉంటాను అనుకునేటువంటి వ్యక్తి కాదు. నీ జీవితంలో దేవుని ద్వారా నీకేమైనా దొరకాలి అంటే కఠినమైన చెడ్డ మనసు ఉండకూడదు నీ జీవితంలో. నీ జీవితంలో దేవుడు మంచి మనస్సు కలిగిన వ్యక్తిగా ఉండాలని దేవుడు కోరుతున్నాడు. మన ఆలోచనలు, మన ప్రయత్నాల కంటే ముందు మన మనస్సు సరి చేసుకుందాం. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతున్నాగా, దేవా ఈ మనస్సును నాకు దయచేయండి అని ప్రభు దగ్గర మనం ప్రార్థన చేద్దాం. దేవుని దగ్గర నా మనస్సు మార్చు ప్రభా, నా మనస్సును బట్టే నా జీవితంలో ఆశీర్వాదాలు ఉన్నాయి. కాలేబులాగా మంచి మనసుతో, నిండు మనసుతో నేను వెంబడించడానికి నాకు సహాయం చేయండి. నా జీవితంలో నేను ధైర్యాన్ని కోల్పోతున్నా, నా జీవితంలో నేను సరిగా లేను ప్రభా, నా తలంపులు మారిపోతున్నాయి, చెడ్డ మనస్సు నాకు ఉంది, నా జీవితంలో నా హృదయ కాఠిన్యం అనేటువంటిది ఉంది, అజ్ఞానం ఉంది, దేవా నన్ను మన్నించు అని ప్రభు దగ్గర మనం ప్రార్థన పూర్వకంగా దేవుని అడుగుదాం. హల్లెలూయా. ఈరోజు దేవుడు చెప్పిన మాట, ద్విమనస్కమైన వ్యక్తి దేవుని దగ్గర నుంచి ఏమి పొందుకోలేడు, ఏమి పొందుకోలేడు. దేవుని వలన ఏమి దొరకదు, ఏమి దొరకదు. రెండు మనస్తత్వాలు కాదు, రెండు మనస్తత్వాలు కాదు. కఠినమైన మనస్సా ఈరోజు దేవుడు అడుగుతుంటున్నాడు. అజ్ఞానంతో కూడిన మనస్సా దేవుడు అడుగుతున్నాడు. ధైర్యము చెడిన మనస్సు కలిగి ఉన్నామా? సహనం లేని మనస్సు మన జీవితంలో ఉందా? విశ్వాసం లేని మనస్సు మన జీవితంలో ఉంటే ఈ ఐదు విషయాల్లో మనం సరి చేసుకుందాం. కాలేబు మంచి మనస్సు, నిండు మనస్సుతో దేవుని వెంబడించాడంటే ఐదు విషయాలే కదా మన జీవితాల్లో. ఈరోజు పరిశుద్ధత ఉందా? చెడిపోయిన మనస్సు. అదే ఎఫెసీ పత్రికలో చూస్తే మనం చూస్తాం కదా, కామకత్వానికి వాళ్ళు అప్పగించుకున్నారు. ఆ యొక్క చెడిన మనస్సు కలిగిన వారు కాముకత్వానికి తమను తాము అప్పగించుకున్నారు. వ్యభిచారపు తలంపులు, వ్యభిచారపు ఆలోచనలు, వ్యభిచార సంబంధమైనటువంటి స్థితిగతులు, తప్పుడు ఆలోచనలు, కోరికలతో రగిలిపోతూ ప్రార్థన చేస్తున్నావా? దేవుడు వినడు నీ ప్రార్థన. దేవునికి అసహ్యం నీ ప్రార్థన. నీ జీవితంలో కఠినపరుచుకుంటున్నా, దేవుడు మాట్లాడుతున్నా నువ్వు లోబడకుండా నీ లైఫ్ స్టైల్, నీ కుటుంబాన్ని అదే రకంగా ఉంచుకుంటూ ఉంటే దేవుని వలన ఏమీ దొరకదు, ఏమీ దొరకదు. ఈరోజు దేవుడు నీకు ఇవ్వాల్సింది ఇవ్వకుండా పోతున్నాడేమో. దానికి కారణం కఠినమైన మనస్సు, అజ్ఞానముతో కూడిన మనస్సు, దేవునికి లోబడని మనస్సు. నీ పరిస్థితులను చూసి నువ్వు నీ జ్ఞానాన్ని తెచ్చుకుంటున్నావు, దేవుని వాక్యాన్ని బట్టి కాదు. ఈరోజు దేవుడు మాట్లాడిన ఈ 5 విషయాల్లో ఎక్కడ మనం సరిగా లేమో, మన మనస్సు సరిగా లేదో మనకు తెలుసు. దేవా మమ్మల్ని దర్శించండి, మీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి, మీ సిలువ రక్తముతో మమ్మల్ని కడగండి అని దేవుని దగ్గర ప్రార్థన చేద్దాం. నీ మనస్సు మారి, నా మనస్సు మారితేనే దేవుని వలన ఏమైనా పొందగలం. దేవుని దగ్గర నుంచి ఏదైనా మనం ఆశించగలం. దేవుని అడుగుదాం, ప్రభువా నా మనస్సు నుంచి నాకు విడుదల దయచేయి. చెడిపోయిన మనస్సు, కఠినమైన మనస్సు నా జీవితంలో తొలగించు ప్రభా. తండ్రి, నిండు మనస్సు నా జీవితంలో లేదు ప్రభా. నీ మాటలు లోక సంబంధమైన మాటలు, నీ మాటలు నా జీవితంలో పాపం, నీ మాటలు, నీ యొక్క ప్రార్థన, నీ యొక్క భక్తి మరీ లోక సంబంధమైన పాపిష్టి జీవితాన్ని కూడా కోరుకుంటాను. నిండు మనస్సు లేదు ప్రభా, నా జీవితాన్ని దర్శించు. ప్రభు దగ్గర ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. మొట్టమొదటిగా దేవుని దగ్గర క్షమాపణ కోరుతూ, దేవా నా మనస్సును సరిచేయి, నా మనస్సును సరిచేయి. దేవుని ఎదుట మనం ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, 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 హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి స్తోత్రాలు, అద్వితీయుడానికి వందనాలు, ఆశ్చర్యకరుడానికి స్తోత్రాలు, ఆలోచనకర్త నీకు వందనాలు, బలవంతుడా నీకు స్తోత్రాలు ప్రభా. తండ్రి మీకు వందనాలు. ప్రార్థన చేద్దాం. నీ జీవితంలో నీ మనస్సు మారాలి అని దేవుడు మాట్లాడాడు. నీ మనస్సు మారనటువంటి మనసు అయితే ఈరోజు సరి చేసుకుందాం. దేవా నా మనస్సు మారాలి, నా జీవితం మారాలి, నా బ్రతుకు మారాలి ప్రభా. నా యొక్క అజ్ఞానం తొలగిపోవాలి, నా భయం తొలగిపోవాలి, నాలో ఉన్న పాపం తొలగిపోవాలి. దేవా నిండు మనసుతో, మంచి మనసుతో వెంబడించాలి. అడుగుదాం దేవుని. అందరం దేవుని దగ్గర మౌనంగా ఉండక ప్రార్థన చేద్దాం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, మహిమ కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యములకు అధిపతివైన దేవానికి వందనాలు, రాజాది రాజానికి స్తోత్రాలు. ఈరోజు మా ప్రార్థనలకు ఎందుకు జవాబులు రావు? ఎందుకు మా దేవుడు సైలెంట్ గా ఉంటున్నాడు? ఎందుకు మా జీవితాల్లో మేము ఆశీర్వదించబడకుండా ఉంటున్నాము? ఎందుకు మా జీవితాల్లో మా ప్రార్థనలకు జవాబులు రావు? ఈరోజు మేము తెలుసుకున్నాం ప్రభా, మా మనస్సు సరిగా లేదని మీరు మాట్లాడారు ప్రభా. వారి కుటుంబ పరిస్థితుల పైకి దిగి వచ్చునుగాక, వారి జీవిత పరిస్థితుల పైకి దిగి వచ్చునుగాక, శరీరముల పైకి దిగి వచ్చునుగాక, ఒక గొప్ప అద్భుతము జరుగునుగాక యేసు నామమందు. దేవా మీ కార్యాలు మీరు జరిగించి మహిమను పొందండి. దేవా ఎవరికి స్వస్థత అవసరమో యేసు నామమందు శారీరక స్వస్థత కలుగునుగాక.
ఏ వ్యక్తి జీవితంలో అఫీషియల్గా దేవుని అద్భుతాలు జరగాలని ఎదురు చూస్తున్నారో, వాళ్ళు పనిచేసే ఆఫీసులో, వాళ్ళు వాళ్ళ యొక్క వ్యాపారంలో దేవుని కార్యములు జరుగునుగాక. దేవుని యొక్క కృప పొంది వాగ్దాన దేశంలోనికి ఏ రకంగా కాలేబు ప్రవేశించాడో, మేము కూడా నాయన వాగ్దానాలు పొందుకుంటూ, వాగ్దానాల ఫలమును అనుభవిస్తూ, వాగ్దాన పూర్ణుడైన నీ మార్గంలో నడిచే ఆశీర్వాదకరమైన జీవితం మాకు కలుగునుగాక. దేవా, మీరే మమ్మల్ని దర్శించి దీవించి మీ బలమైన ఆత్మకార్యాలు జరిగించి మహిమను పొందుమని మమ్మల్ని మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ యేసయ్య నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. త్రియేక దేవుని యొక్క సన్నిధి, తోడు, కాపుదల, భద్రత, దేవదూతల పరిచర్య, దేవుని యొక్క సమృద్ధి, దేవుని యొక్క కాపుదల మనకు మన మనస్సులకు తోడుగా ఉండి నడిపించునుగాక. ఆమేన్. Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.